హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి, ఇలా మురికి పట్టిన వాటర్ క్యాన్ని ఇలా నీట్గా ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దామండి. చూడండి, ఎంతగా మురికి పట్టిందంటే చాలా మురికి పట్టేసింది, అస్సలు పనికి రాకుండా అయిపోయిందండి. చూడండి, ఇదైతే మనం మామూలుగా అయితే వాటర్ వేసి కడగలేము, అలా అని పక్కన పడేయలేము కదా. దీన్ని అయితే చిన్న టిప్ తోటి ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే చూద్దాం. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకోండి, తర్వాత ఒకటి కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. ఆ పేస్ట్ అంతా ఇలా అక్కడక్కడ ఇలా డాట్స్ లాగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర ఒకటి పాతది బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ని తీసుకొని ఇలా వాటర్లో ముంచి ఇలా రుద్దేసేయండి. మనమైతే దీన్ని వాటర్ వేసి సోప్ వేసి కడగలేము కదా, అందుకోసం అనేసి ఇలా పేస్ట్తో అయితే నీట్గా క్లీన్ అయిపోతుంది. అందుకోసం అనేసి నేను కోల్గేట్ పేస్ట్ని అయితే యూజ్ చేస్తాను. ఇక్కడికైతే అస్సలు వాటర్ రాకూడదండి, అందుకోసం అనేసి మనం వాటర్ పడకుండా ఇలా పైన అయితే క్లీన్ చేసుకోవాలి. మనం వాటర్ ట్యాప్ కింద పెట్టి కడగలేము కాబట్టి ఇలా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా బాగా రుద్ది తర్వాత మనం ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దాం. కిందంతా ఎలక్ట్రికల్ సంబంధించి ఉంటుంది కాబట్టి అస్సలు వాటర్ పోకూడదండి. వాటర్ పోతే అది మనకు అసలు పనికి రాకుండా అయిపోతుంది, ఇంకా పక్కకు పడేయాల్సిందే. అందుకోసం అనేసి వాటర్ అనేది కిందికి కారకుండా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఇలా బాగా రుద్దేసేయాలి. ఇలా చూడండి, మొత్తం ఎంత మురికి వచ్చేసిందో. ఇలా రుద్దిన తర్వాత ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకొని ఇలా మొత్తం నీట్గా మనం ఏదైతే కోల్గేట్ పేస్ట్ని అప్లై చేసినాం కదా, అదంతా నీట్గా ఇలా రిమూవ్ చేసుకోవాలన్నమాట. మొత్తం నీట్గా చేసేసుకున్నామంటే చూడండి, మొత్తం ఒక 2-3 సార్లు ఇలా క్లీన్ నీట్గా తూడ్చేసినామంటే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇలా నీట్గా తూడ్చేసుకోవాలి. తూడ్చేసుకున్నామంటే మనం ఒక 5 మినిట్స్లో వాటర్ can అనేది కొత్త వాటిలా చేసేసుకోవచ్చు. ఇలా తూడ్చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడైతే నీట్గా అయిపోయింది కదా. ఇప్పుడైతే చివరగా ఒక క్లాత్ తీసుకొని, మెత్తటి క్లాత్, దానికి వాటర్ పిండేసుకొని ఇలా తుడిచేసుకోవాలండి తడి క్లాత్ తోటి. తడి మనం ఎలాగో టిష్యూ పేపర్స్ తుడుచుకున్నాం కాబట్టి తర్వాత తడి క్లాత్ ఇలా మెత్తటి క్లాత్ తీసుకొని ఇలా తూడ్చేసినామంటే చూడండి ఎంత నీట్గా, ఇప్పుడు మనం షాప్లో తెస్తే ఎలా ఉంటుందో అలా నీట్గా అయితే వచ్చేసిందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. ఇలా మొత్తం చుట్టూరా ఎక్కడ పేస్ట్ అనేది లేకుండా నీట్గా తుడిచేసుకోవాలి. హ్యాండిల్ను, తర్వాత హ్యాండిల్ పక్కన ఉండే వాటిని అంతా ఇలా నీట్గా తుడిచేసుకున్నామంటే చూడండి, ఇక్కడ వాటర్ వంచేసుకునే సైడు ఇదంతా నీట్గా తుడుచుకోవాలి. ఇలా తుడిచేసుకున్నామంటే కొత్త వాటిలో అయిపోతుందండి. ఫస్ట్ పాతది ఎలా ఉందో చూడండి, మనం అంటే క్లీన్ చేయకముందు ఎలా ఉంది, ఇప్పుడు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది మీరే గమనించండి. చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది.
చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయిపోయిందో. ఇప్పుడైతే ఇంకా బయట సైడ్ అయితే క్లీన్ చేసినాము, లోపల సైడ్ ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూద్దామండి. చూడండి, ఇప్పుడైతే లోపల కూడా అంతా తుక్కు పట్టేసింది, అంటే చిలుం పట్టేసింది. దీన్ని కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఏం లేదండి, కొద్దిగా పేస్ట్ వేసేసేయండి. తర్వాత ఒక 2-3 టేబుల్ స్పూన్లమైన వెనిగర్ వేయండి. వెనిగర్ వేసిన తర్వాత మనం వాటర్ బాటిల్స్ కడిగే బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ అయితే తీసుకొని ఇలా బాగా రుద్దేసేయండి. సైడ్లకి అదంతా బాగా రుద్దేసేయాలన్నమాట. ఇలా వాటర్ బాటిల్స్ కడిగే బ్రష్ తోటి అయితే నీట్గా వచ్చేస్తుంది. ఇలా బాగా రుద్దేసిన తర్వాత చూడండి, ఇప్పుడైతే ట్యాప్ కింద పెట్టి లోపలైతే క్లీన్ చేసుకోవచ్చు. బయట అయితే అస్సలు వాటర్ పడకుండా క్లీన్ చేసుకోవాలి. ట్యాప్ కింద పెట్టేసి ఒక 2-3 సార్లు నీట్గా ఇలా కడిగేసినామంటే మళ్ళీ మనం వాటర్ can అనేది లోపల ఎక్కడ తుక్కు పట్టడం కానీ చిల్లుం పట్టడం కానీ లేకుండా నీట్గా అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మీకు లోపల కూడా మూత తీసి చూపిస్తాను. ఇదిగో చూడండి, అస్సలు ఎక్కడ కానీ చిల్లుం పట్టడం కానీ తుక్కు పట్టినది కానీ ఏం మరకలేవండి, తుప్పు మరకలు కానీ ఏమీ లేవు. చాలా కొత్తగా నీట్గా అయిపోయింది. చూస్తున్నారు కదండి, మనం ఈ చిన్న టిప్పును ఫాలో అయ్యి ఎంత నీట్గా చేసుకోవచ్చో చూసి. వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.